అమూల్య రాసిన లెటర్ ద్వారా వల్లి చేసిన కుట్ర గురించి అందరి ముందు బయటపెట్టి వల్లి చెంప పగలగొట్టిన ప్రేమ. ఇంతకు అమూల్య లెటర్ ఏం రాసింది? అది ప్రేమకెలా చేరింది? మరి వల్లి కుట్ర గురించి ప్రేమ ఎలా బయటపెట్టింది? వల్లి చెంప పగలగొట్టినటువంటి ప్రేమని రామరాజు ఏమీ అనలేదా? అసలు ఇప్పుడు ఆ ఇంటి పరిస్థితి ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Illu illalu pillalu రాబోయే కథలో జరగబోయేటటువంటి విషయాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయడంతో పాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక అమూల్యం తీసుకుని విశ్వక్ రావడంతో అందరికీ ఒక్కసారిగా గుండాగినంత పనవుతుంది. ఇక వచ్చినటువంటి పెళ్లి వారు రామరాజుని బాగా అవమానిస్తారు. రామరాజుతో రామరాజుని అవమానించడంతో పాటు భద్రావతి వాళ్ళకి చాలా thanks అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్లే ముందు రామరాజును అన్నటువంటి మాటలతో రామరాజు చెవచచ్చిపోతాడు. ఇక ఇట్నుంచి భద్రావతి అయితే చాలా సంతోషంగా సంబరాలు జరుపుకుంటూ ఉంటుంది. భద్రావతి పెద్దమ్మ వాళ్ళని తిట్టి లోపలికి తీసుకెళ్తుంది. నేను అసలు పెళ్లే చేసుకోలేదు అని చెప్పి విశ్వక్ అంటూ ఉంటే, పెళ్లి చేసుకోకుండా ఆ అమ్మాయి ఏమైనా పిచ్చిదా? మెళ్ళో తాళి వేసుకుని వచ్చి నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావని చెప్పడానికి పెళ్లి చేసుకోలేదు అంటున్నావు కదరా, మరి పెళ్లి చేసుకుని వాడి ఆ అమ్మాయిని నా జీవితం నాశనం చేశానని రాత్రంతా ఇద్దరం సంతోషంగా గడిపామని ఎలా చెప్తున్నావురా? ఏదబద్ధం? ఆ అమ్మాయితో నువ్వు గడపటం అబద్ధమా? లేక ఆ అమ్మాయి చెప్తున్నట్టుగా పెళ్లి జరిగింది అని చెప్పని అనడం అబద్ధమా? చెప్పు అని చెప్పని అంటే పెళ్లి అబద్ధం నానమ్మా అని చెప్పని అంటాడు. అవునా, పెళ్లి అబద్ధం అయితే మరి ఆ పిల్ల జోలికి ఎందుకు వెళ్ళావురా నువ్వు అని చెప్పి తిడుతుంది. అంటే అది నానమ్మ అని చెప్పి ఏదో చెప్పబోతూ ఉంటే నోరు ముయ్, పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే చంపేస్తాను జాగ్రత్త. ఏ ఆడపిల్లలంటే అంత అలుసుగా కనపడుతున్నారా అని చెప్పని అంటూ నడువు లోపలికి రామ్మాయి నువ్వు రాయిటు అని చెప్పని అంటుంది. ఎందుకంటే అప్పటికే అమూల్య రామరాజు వేదవతి కాళ్ల మీద పడి క్షమాపణలు అడుగుతూ ఉంటుంది. వేదవతి అయితే అమూల్య చెంపలు చెంపలు పగలగొట్టి, అసలు నువ్వు పుట్టినప్పుడే నిన్ను చంపేసున్న దరిద్రం వదిలిపోయేది కదే, అనవసరంగా నిన్ను ఇంతకాలం పెంచాను, మా ఇంటి పరువును తీసుకెళ్లి రోడ్డున పడేటాకే నిన్ను పెంచుకున్నానే, ఏం సమాధానం చెప్పనే ఇప్పుడు ఆ మనిషికి, నిలువున మనిషి కుప్పకూలిపోతున్నాడు కదే అని చెప్పని తిడుతూ ఉంటుంది. ఇక ఇవన్నీ వింటూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఎవరు? మన భద్రావతి. ఇక ఈలోపు లోపలికి తీసుకెళ్లిపోయిన తర్వాత హారతి తీసుకురమ్మని చెప్పి చెప్తూ ఉంటే ప్రేమ తల్లి అయితే అలాగే అత్తయ్య గారు అని చెప్పనంటే, ఎందుకు పెద్దమ్మా హారతి గీర్తి అని చెప్పని అంటున్నావు అని అంటుంది. ఏ హారతి లేకుండా కొత్త పెళ్లి కూతుర్ని ఇంట్లోకి తీసుకెళ్తారా? ఆ మాత్రం తెలీదా? వయసు పెరిగితే సరిపోదు భద్రావతి, ఆచార వ్యవహారాల్ని ఆచార వ్యవహారాల్లానే పాటించాలి అని చెప్పని అనగానే, ఏం మాట్లాడుతున్నావు పెద్దమ్మా, అసలు అసలు ఇప్పుడు దాన్ని ఇంట్లోకి రానివ్వడం ఏంటి, నాకు ఇష్టం లేదు అని అంటే, నువ్వెవరివే ఇష్టపడ్డానికి ఇష్టం లేకపోవడానికి, అది ఈ ఇంటి కోడలు. భగవంతుడు పాతిక సంవత్సరాల క్రితం వాళ్ళు చేసినటువంటి తప్పునే మళ్ళీ ఈరోజు రిపీట్ చేయించాడు. అలాగే పాతికేళ్లుగా మీ మధ్యన ఎన్ని గొడవలు జరుగుతూ ఉన్నా కూడా ఈ ఇంటి కోడల్ని ఈ ఇంటి పిల్లని ఆ ఇంటి కోడల్ని చేశాడు, ఆ ఇంటి పిల్లని ఈ ఇంటి కోడల్ని చేశాడు. అంటే ఈ రెండు కుటుంబాల్ని కలవమని చెప్పి భగవంతుడు చెప్తున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటే అది జరగని పని, నేను బ్రతికుండగా అది జరగని పని అంటుంది భద్రావతి. అందుకేలే నిన్ను చావమని నేను అనను, కానీ నోరు మూసుకుని ఆ పిల్లని ఇంట్లోకి రానివ్వు లే అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక హారతిచ్చి అమూల్యని లోపలికి ఆహ్వానిస్తుంది ఇక అత్తగారైతే. లోపలికి అడుగు పెట్టడానికి అమూల్యని కుడికాలు పెట్టిరా అంటే అమూల్య చాలా గట్టిగా స్టబర్న్గా ఎడమ కాలు లోపల పెడుతుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటమ్మా కుడికాలు పెట్టమన్నాను కదా అంటే, ఏదైనా ఒకటే కదా అత్తయ్య, రెండు నా కాళ్లేగా అంటూ లోపలికి వెళ్తుంది. అప్పటి వరకు పిల్లిలా ఉన్న అమూల్య ఒక్కసారిగా పులిగా మా పులిలా మారిపోయేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతాడు విశ్వక్. ఏంట్రా ఇది తిరగబడుతోంది అని అంటే, కాసేపు అలాగే ఉంటుందిలే, ఆ తర్వాత అదే చచ్చినట్టు నోరు మూసుకుంటుంది, ఎందుకు కంగారు పడతావా అత్త అని చెప్పని అంటాడు. అది నోరు మూసుకోకపోతే ఊరుకోకు, నోరు మూపించు, అంతేకాని అది మాత్రం ఇక్కడ నోరు తెరిచి మాట్లాడటానికి వీల్లేదు విశ్వక్ అని అంటే, నేను చూసుకుంటానత్తా, నువ్వెందుకు కంగారు పడతావు, ఏమీ కంగారు పడకు, నేను చూసుకుంటాగా అని చెప్పేసి అంటాడు. ఇక ఈలోపు ఇక్కడేమో ఆ విశ్వక్ ఫ్రెండ్స్ అందరూ కూడా విశ్వక్కి ఫోన్ చేసి మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావు కదరా విశ్వక్ అని చెప్పని అంటూ ఉంటారు. ఏంట్రా ఏంటి సాధించింది అని అంటే, ఏంటి సాధించానేంట్రా, మొత్తానికి మరదల్ని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి మా అందరికీ చెప్పావంటే, ఒరేయ్ దాని జీవితం నాశనం చేయటానికే నేను దాన్ని ప్రేమించినట్టు నటించాను, చివరాఖరికి వచ్చేసరికి అది చూసావా, నేను తాళి కట్టకపోయినా ఆ తాళిని తన మెళ్ళో వేసుకుని వచ్చి నేను పెళ్లి చేసుకున్నానని చెప్తోందిరా అంటే, ఏ నీకు మాత్రమే తెలివితేటలుంటాయా ఏంట్రా, నువ్వు రాత్రంతా నాతో గడిపింది అని చెప్పి చెప్పి దాని జీవితం నాశనం చేద్దాం అనుకున్నావు, తను చాలా తెలివిగా నువ్వు విసిరేసిన తాళినే తన మెళ్ళో వేసుకుని వచ్చి నువ్వు పెళ్లి చేసుకున్నావు అని చెప్పింది. అది కాదని లేనప్పుడు ఇది కాదని లేని పరిస్థితి, ఎందుకంటే ఇద్దరు ఎలా వెళ్ళిన వాళ్ళు అలా రాలేదు కదా అని చెప్పనని సరే ఎంజాయ్ రా మామ అంటూ పెట్టేస్తారు ఫోన్. ఇక అయిపోయిన తర్వాత విశ్వకైతే అమూల్య వస్తూ ఉంటే అమూల్యం చూసి, ఏయ్ నువ్వెక్కడికి వస్తున్నావు అంటే, నేను ఎక్కడుండాలి అని అడుగుతుంది. కింద స్టోర్ రూమ్ ఉంది, వెళ్ళి దాంట్లో ఉండు అని చెప్పని అంటాడు. అక్కడ ఉండాలనుకుంటే వెళ్ళి నువ్వుండు, నేనుండను, ఎందుకంటే ఇది నా అత్తగారిల్లు, అత్తగారిల్లుతో పాటు నా మేనమామిల్లు, కాబట్టి నా ఇష్టం వచ్చిన చోట ఉంటాను. ఇది నీ గది అయితే చెప్పు ఇక్కడుంటా, కాదు నీ గది ఆ స్టోర్ రూమే అంటే చెప్పు అక్కడే ఉంటా అంటుంది. ఏంటే పిల్లిలా ఉండేవాడు దానివి పులిలా గాండ్రించే ప్రయత్నం చేస్తున్నావు, కత్తిరించేస్తాను జాగ్రత్త అనగానే, నేనొచ్చిందే నీ తోక కత్తిరించటానికి, పిచ్చిదానిలాగా నేనేమి మెళ్ళో తాళి వేసుకుని రాలేదు అనగానే నువ్వే వేసుకున్నావు కదూ, నువ్వే వేసుకున్నావు కదూ అని చెప్పని అంటే, లేకపోతే నువ్వు కట్టావా చెప్పరా, నువ్వు కట్టావా నాకు తాళి అంటుంది అమూల్య. అసలు అమూల్య అలా మాట్లాడడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, షాక్ అయిపోతాడు విశ్వ. ఈలోపు ఇక్కడ భద్రావతి ఇంకా భద్రావతి తమ్ముడు ఇద్దరు కలిసి బయట నిలబడి చూస్తూ ఉండగానే లోపల వేదవతి అయితే మొత్తం అన్ని విసిరి కొట్టి అందరిని ఏడుస్తూ అందరితోటి ఇది ఇలాంటి పని చేస్తుంది అనుకున్నట్లయితే నేను ఖచ్చితంగా ఆ రోజునే దీన్ని చంపేసి ఉండేదాన్ని అంటూ తాంబూల పల్లెలు అన్ని విసిరి కొడుతుంది. ఇదంతా చేస్తూ ఉండగా ఇక ఈలోపు రామరాజుకైతే గుండె నొప్పి వస్తుంది. ఒక్కసారిగా కుప్ప కూలిపోయేసరికి అందరూ రామరాజును తీసుకుని బయటకు వస్తూ ఉంటే సేన ఇంకా భద్రావతి ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. అద్దుగోరా వస్తోంది శవం, వాడు శవంలా వస్తే బాగుండేదిరా, ఇంకా వాడిని బతికించుకోటానికి తీసుకెళ్తున్నారు వీళ్ళు, వెళ్లేలోపే వాడు శవంగా తేల్తాడు, మన నాన్న చావుకి వీడి చావే బదులురా అని చెప్పని అంటూ ఉంటుంది. అవునక్క, మన నాన్న చావుకి వీడి చావే బదులు, ఖచ్చితంగా వీడు చచ్చాడని చెప్పి వార్త రావాలి హాస్పిటల్ నుంచి అంటూ ఉంటే, ఛీ మీరసలు మనుషులేనా, ఇంత రాక్షసంగా ఉన్నారేంటి అని చెప్పేసి అంటూ ఇక రామరాజుని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఈలోపు వల్లి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంటి దగ్గర నర్మదా ప్రేమ ఉంటారు. ఇక అమూల్య గది తలుపు వేసేసుకుంటుంది. ఏయ్ తలుపు తీవే, లోపలేం చేస్తున్నావు, నువ్వు ఇక్కడ చావాలని చెప్పేమన్నా డిసైడ్ అయ్యావా అంటే, చిచి చావడానికి నీకులా నేనేమైనా పిరికి పందని అనుకున్నావా, లేకపోతే ఒకటి చెప్పి ఒకటి చేసే రకాన్ని అనుకున్నావా? నేను చేసేదే చెప్తాను, చెప్పేదే చేస్తాను. ఇప్పుడు చెప్తున్నాను విను. ఈ ఇంట్లోకి నేను అల్లాటప్పాగా ఏం అడుగు పెట్టలేదు, ఈ ఇంటి కోడలిగా అడుగు పెట్టాను. ఊరికే వచ్చి కూర్చొని నువ్వు అన్న మాటలకి ఏడుస్తూ కూర్చోటానికి రాలేదు. ఒక్కొక్క నిమిషం నీకు నీ అత్తకి నరకం చూపించడానికి వచ్చాను అని చెప్పేసేసి అంటూ ఇక లోపలేదో విసిరి కొడుతుంది అమూల్య. ఏయ్ ఏం చేస్తున్నావే, ఏం విసిరి కొడుతున్నావు అని చెప్పని అంటూ ఇక విశ్వ కరుస్తూ, అత్త ఏంటత్త ఇది, నేను దీన్ని టార్చర్ చేద్దాం అనుకుంటే ఇది నన్ను టార్చర్ చేస్తోంది అని చెప్పని అంటే, ఎగరనివరా, ఎంత ఎగురుతుందో ఎగరని, దాని నెత్తిన ఎలా మొట్టాలో ఎలా కూర్చోపెట్టాలో నాకు తెలుసుగా అని చెప్పని అంటూ ఉంటే ఇక అమూల్య కూర్చుని ఒక పెన్ను పేపర్ తీసుకుని ఒక లెటర్ రాస్తుంది. ఆ లెటర్ అంతా రాయటం పూర్తయిన తర్వాత గబగబా విశ్వక్ గది దగ్గర ఉన్నటువంటి కిటికీ దగ్గరకు వస్తుంది. ఎందుకంటే అక్కడి నుంచి మాట్లాడుతున్నప్పుడు, తన ఇంటి దగ్గర నుంచి మాట్లాడేటప్పుడు విశ్వక్ ఎక్కడెక్కడైతే నుంచునేవాడో అమూల్యకు తెలుసు కదా. సో అక్కడ నుంచి ఇంటి వంక చూస్తూ ఉంటే ఇక నర్మదా ఇంకా ప్రేమ ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. అమూల్య చేసిన పని అసలు ఏమీ అర్థం కావట్లేదక్క అని చెప్పి ప్రేమ అంటే, అసలు అమూల్య ఇలా చేస్తుందని చెప్పి నేను ఊహించనే లేదు అని చెప్పి నర్మద అంటూ ఉంటుంది. ఈలోపు అక్కడ విశ్వక్ రూమ్ లో నుంచి ఒక పేపర్ రౌండ్ గా అంటే బాల్లా చుట్టి విసిరేస్తుంది అమూల్య. అయితే ఒక్కసారిగా నర్మద మీదో చది పడుతుంది. ఏంటిది అని చెప్పి గబగబా ఆ లెటర్ తీసి చదువుతుంది. వదినా, నా తప్పైతే ఏమీ లేదు వదినా, నేను వాణ్ణి నిజంగా ప్రేమించాను. కానీ నాన్నకిచ్చిన మాట ప్రకారం ఆ నాన్న చూసిన సంబంధమే చేసుకోవాలనుకున్నాను. కానీ అసలు ఈ కథ ఇంత దూరం రావడానికి, నేను ఇంట్లో నుంచి బయట కదలటానికి కారణం ఒకళ్ళున్నారు. వాళ్ల వల్లే నేను అసలు ఇంట్లోంచి బయటకు వచ్చాను. వాళ్ళు మన కుటుంబం కంటే కూడా విశ్వక్కే ఎక్కువగా సహాయం చేశారు. తనొక్కతే కాదు, తన తల్లి, తన తండ్రి ముగ్గురు కలిసి నన్ను విశ్వక్కే అప్పగజెప్పారు. అసలు ఈ కథంతా ఇంత దూరం నడిపించింది వల్లి వదిన. అసలు వల్లి వదిన ఇలా ఎందుకు చేసిందో అడుగుదిన అడుగు అంటే నేను అడుగుతాను కదా అని చెప్పని అంటూ నర్మద తన చేతిలో ఉన్న లెటర్ని ప్రేమ చేతిలో పెట్టేసరికి ప్రేమ మొత్తం చదివి, ఇప్పటిదాకా ఆ వల్లిని వదిలేసింది చాలు, ఇక మాత్రం వదలొద్దక్క అంటే నువ్వు కంగారు పడకు, ఒక పక్క మామయ్య గారికి అంటే చాలక్క చాలు, ఇప్పటి వరకు నీ మాట విన్నది చాలు, ఇప్పుడు చెప్తాను దీని సంగతి అని చెప్పి ప్రేమ వెంటనే స్కూటీ తీసి ఆ నర్మదని ఎక్కించుకొని హాస్పిటల్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వల్లి ఇంకా భాగ్యం వాళ్ళు అక్కడ నుంచుని కంగారు పడిపోతూ ఉంటారు. వెళ్ళడం వెళ్ళడమే వల్లి చంపలు చంపలు పగలు కొడుతుంది ప్రేమ. ఏంటే ఏమైంది, ఎందుకే నువ్వు అలా చేస్తున్నావు అంటూ ఉండగా చందు వచ్చి, ప్రేమ ఏమైందమ్మా, ఎందుకు అలా కొడుతున్నావు అని అంటే, కొట్టాలా చంపాలా దీన్ని, బావుగారు మీకు విషయం తెలిస్తే మీరు ఇక్కడే దీన్ని నరికి పోగులు పెట్టేస్తారు అంటుంది. ఏం జరిగిందమ్మా, ఏంటో చెప్పు అంటూ ఉండేసరికి, ఇది ఇది ఏం చేసిందో తెలుసా, అసలు మన అమూల్య ఇంట్లోంచి వెళ్ళిపోవటం కారణమే ఇది, విశ్వగాడిని ప్రేమించటం కారణమే ఇది అని అంటే, ఏటి ఏది పడితే మాట్లాడుతున్నావు, మా బిడ్డ మీద అబాండాలు వేయకు అని చెప్పని అంటే, మీ బిడ్డ మీద అబాండాలు వేస్తున్నానా, మీ బిడ్డ చేసిందంటో మీకు తెలీదా, దాంతో పాటు కలిసి మీరు కూడా కలిసి నాటకాలు ఆడారు కదా, అమూల్యని మా ఇంట్లో నుంచి ఆ ఇంటికి వెళ్లేలా చేసింది ఎవరు, మీరు కాదు, అమూల్యని ప్రేమలోకి దింపింది ఎవరు, మీరు కాదు, విశ్వగాడికి అమూల్యకి మధ్య రాయబారం నడిపింది ఎవరు, మీరు కాదు, మీరే కదా ఇదంతా చేసింది, నాకు తెలియదు అనుకుంటున్నారా, ఇదిగో మొత్తం అమూల్య లెటర్ రాసి ఇంటి మీదకి విసిరేసింది, చూడండి చూడండి బావగారు అని చెప్పేసేసి ఇచ్చేసరికి చందు అదంతా చదువుతాడు. ఒక పక్క నుంచి సాగర్ ఇంకా ధీరజ్ కూడా చదివి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఈలోపు డాక్టర్ వచ్చి, ఆయన అవుట్ ఆఫ్ డేంజర్, కానీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, మళ్ళీ ఇంకొకసారి స్ట్రోక్ వస్తే కష్టమే అని చెప్పేసేసి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇక ఒక్కసారిగా ఇక్కడ జరిగిన దానికి, అక్కడ డాక్టర్ చెప్పిన దానికి వీటన్నిటికీ కోపంతో ఊగిపోతూ ఉంటారు. ప్రేమ అయితే నర్మద పట్టుకోవటం వల్ల ఆగుతుంది. మళ్ళీ వెళ్ళి వల్లి దగ్గరికి వెళ్ళి, ఛీ నువ్వు అసలు మనిషివేనా, నీ బ్రతుక్కి నీకు మా మా కుటుంబంతో బియ్యం అందటమే గొప్ప, ఇలాంటి సంబంధం రావడమే గొప్ప, అసలు మీరు డబ్బున్న వాళ్ళ, ఎన్ని నాటకాలు ఆడారే, ఎన్ని అబద్ధాలు ఆడారే, ఏ ఒక్కదాన్ని బయట పెట్టకుండా పోని అని చెప్పి నేను నర్మదక్క ఇద్దరం కలిసి చాలా వరకు ఆలోచించి ఇప్పటిదాకా తీసుకొని వస్తే చివరాఖరికి అమూల్య జీవితం నాశనం చేశారు కదే రాక్షసుల్లారా అని చెప్పేసేసి ఇక అంటూ ఉంటే, ఏంటమ్మా నువ్వు చెప్పేది అని చెప్పేసేసి వేదవతి అంటుంది. అవునత్త, వీళ్ళకి డబ్బు లేదు ఏమీ లేదు, వీళ్ళ బాబు ఇడ్లీలు అమ్ముకుంటాడు, అదంతా తెలిసి కూడా పోనీలే ఆడపిల్ల జీవితం నాశనం అవుతుందని మేము ఊరుకుంటే చివరాఖరికిది మనింటి ఆడపిల్లని తీసుకెళ్లి ఆ దరిద్రుడికిచ్చి పెళ్లి జరిగేలా చేసింది. వాడితో దీని దాని జీవితాన్ని ముడిపెట్టి గొంతు కోసింది. ఇదేనంట ఆ రోజున నేను రానన్న కొద్దీ దీని ఇది ఇదిగో ఈ భాగ్యం, ఈ ఆనందరావు, ఈ ఇడ్లీ కొట్టోడు, ఈడు వీళ్ళు విడివిడి పొట్ట అని చెప్పేసి బాగా తిడుతుంది ప్రేమ. వీళ్ళందరూ కలిసి తీసుకెళ్లి విశ్వగడికి అమూల్యని అప్పచెప్పారంట. లెటర్ రాసిందత్త, లెటర్ రాసింది అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే నర్మద ఆగు ప్రేమ ఆగు అంటే ఇంకెంతకాలం ఆపుతావక్క, ఎప్పుడో బయట పెట్టినట్టయితే ఇది ఇంత ధైర్యం సాహసం చేసుండేది కాదు, అనవసరంగా నువ్వు వదిలేసావత్త, సారీ వదిలేసావక్క అని చెప్పని అంటూ ఉంటే ఏం జరిగిందో మొత్తం చెప్పండి అని చందు అంటాడు. ఇక మొదటి నుంచి జరిగింది మొత్తం చెప్పుకుంటూ వచ్చేసరికి అప్పుడు ఇక విషయం అర్థం అవడంతో ఇక వెంటనే వల్లి చంప పగలగొట్టి అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఎప్పుడు నా కంటికి కనిపించుకు అంటాడు చందు. షాక్ అయిపోతుంది ఇక వల్లి. అయిపోయిందే నా కాపురం అయిపోయిందే అమ్మా అని ఏడుస్తుంటే, బాబు ఒక్కసారి మీరు చెప్పేదేనండి బాబు, ఒక్కసారి ఒక్కసారి నేను చెప్పేదేనండి అని భాగ్యం అంటూ ఉంటే ఇంకా మీరు మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసేసి అంటాడు చందు. తలకాయ ఉంచుకుని చచ్చినట్టు కూతురుని తీసుకుని బయటకు వస్తుంది. తర్వాత మాట్లాడుకుందాం, తర్వాత చూద్దాం లేవే, మీ మాంగారు స్పృహలోకి వచ్చాక వెళ్ళి కాళ్ళ మీద క్షమాపణ అడిగేస్తున్నాం అనుకో ఆయనే క్షమించేస్తాడు, పద నువ్వు అని చెప్పి తీసుకుని వెళ్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.